హాయ్ అండి, నేను మీ సాగరిక. ఈ రోజు నేను మీకు యూరోప్లోనే అత్యంత పురాతనమైన దేశం కోసం చెప్పాలనుకుంటున్నాను. ఒలింపిక్స్ మొట్టమొదట ఈ దేశంలోనే మొదలయ్యాయి. ఇంకా ఈ దేశంలో అబ్బాయిల కంటే అమ్మాయిల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఆ దేశం మరేదో కాదు, greece. ఈ రోజు నేను మీకు greece కోసం అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ facts చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ దేశం అఫీషియల్ నేమ్ వచ్చేసి హెలెనిక్ రిపబ్లిక్. greece జనాభా కోటి మందికి పైగానే ఉన్నారు. ఈ దేశ విస్తీర్ణం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల స్క్వేర్ కిలోమీటర్లు. ఇక్కడ ఎనభై ఐదు శాతం మంది అర్బన్ ఏరియాలో ఉంటే పదిహేను శాతం మంది రూరల్ ఏరియాలో ఉంటారు. greece ప్రజలు చాలా గుడ్ లుకింగ్ కలిగి ఉంటారు. ఇక అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా అట్రాక్టివ్ గా ఉంటారు. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే అబ్బాయిలు సూపర్ హ్యాండ్సమ్ గా ఉంటే గ్రీక్ గాడ్ తో పోలుస్తారు. ఇంకా గ్రీకు వీరుడు అని కూడా అంటారు. greece ను పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు ఉంటుంది. అలా ఓటు హక్కు వినియోగించుకోకపోతే చట్టరీత్యా నేరంగా పరిగణిస్తారు. greece అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసి గ్రీక్. ఈ లాంగ్వేజ్ నేర్చుకోవడం అంత సులభం కాదు. ఇది దాదాపుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల పురాతన లాంగ్వేజ్. ఈ దేశంలో మనకి ఒక నది కూడా కనిపించదు. ఇక్కడ సముద్ర తీరం ఉంది కానీ నది అనేది ఏమీ లేదు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ వ్యవసాయం చేయడం ఎంత కష్టమో. greece లో అత్యంత ప్రాచుర్యం పొందిన దేశాల్లో లేటియన్స్ మరియు స్పార్టా, ఈ రెండు స్టేట్లకి ఒకప్పుడు చాలా కాంపిటీషన్ నడిచేది, అసలు పడేది కాదు. నాలుగు వందల నాలుగు బీసీలు ఈ రెండు స్టేట్ల మధ్య యుద్ధం జరిగింది. ఈ వార్లో ఏథెన్స్ మీద స్పార్టా విజయం సాధించింది. greece లో ఆకట్టుకునే సముద్ర తీరం ఉంది. సుమారుగా పదహారు వేల కిలోమీటర్లు ఉంటుంది. దీని చుట్టూ వేలాది ద్వీపాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ దేశంలో కరప్షన్ చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీన్ని అరికట్టడానికి ఇక్కడ ప్రభుత్వం చాలా ప్రయత్నాలే చేసింది. కానీ ఇంకా ఇప్పటికీ కూడా ఇక్కడ కరప్షన్ అస్సలు తగ్గలేదు. అంతేకాదు, ఒకానొక సమయంలో ఈ దేశానికి అన్నీ ఉన్నాయి. greece చాలా ధనిక దేశంగా పిలువబడేది. కానీ గత ఇరవై సంవత్సరాలుగా ఈ దేశం డెవలప్మెంట్లో చాలా వెనుకబడిందని చెప్పొచ్చు. ఈ దేశంలో ప్రజలు చాలా ఫిట్ గా ఉంటారు. greece ప్రజలు ఆరోగ్య విషయంలో చాలా సీరియస్ గా ఉంటారు. తరచూ జిమ్ వర్కౌట్స్ చేస్తూనే ఉంటారు. ప్రపంచంలోనే మొట్టమొదట ఒలింపిక్ గేమ్స్ ఈ greece దేశంలోనే మొదలయ్యాయి. మొట్టమొదటిగా తెలిసిన ఒలింపిక్స్ ఏడు వందల డెబ్బై డీసీలో జరిగింది. ఆధునిక చరిత్రలో మొదట జరిగిన అంతర్జాతీయ ఒలింపిక్ గేమ్స్ పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగాయి.
గ్రీక్ మైథాలజీ అనేది one of the most popular in western culture. Greek పురాణాలు చాలా మంది రచయిత్రాలకి, సినీ దర్శకులకు ప్రేరణగా ఉపయోగపడింది. Greece is one of the sunniest place in the world గా చెప్తుంటారు. Greece లో ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రోజుల నుంచి మూడు వందల రోజుల వరకు ఎండ ఉంటుంది. అంటే సంవత్సరానికి దాదాపుగా మూడు వేల గంటలకి పైగానే సూర్యుడు భూమికి తాకుతారు. డెబ్బై శాతం ఎండ ఉంటుంది. ఈ గ్రీక్ దేశంలో సిక్స్ థౌజండ్ బ్యూటిఫుల్ ఐలాండ్స్ ఉన్నాయి. ఇందులో రెండు వందల ఇరవై ఏడు ఐలాండ్స్ మాత్రమే జనాభా నివసిస్తున్నారు. ప్రతి ద్వీపానికి ఒక ప్రత్యేకమైన సంస్కృతి మరియు ప్రకృతి దృశ్యం ఉంది. ఫ్రెండ్స్, ఈ దేశంలో మార్బుల్స్ ప్రొడక్షన్ చాలా పెద్ద లెవెల్లో జరుగుతుంది. ఇక్కడ బిల్డింగ్స్ లో మార్బుల్ వాడకం ఎక్కువ ఉంటుంది. ప్రపంచ దేశాలకి ఇక్కడ నుంచి మార్బుల్స్ ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇంకా ఈ దేశంలో అబ్బాయిల కంటే అమ్మాయిల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సుమారుగా తొంభై మంది మగాళ్ళకి వంద మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. Greece లో ఎనభై శాతం పర్వతాలతో రూపొందించబడి ఉంది. చాలా మంది టూరిస్టులు Greece కి వెళ్ళేటప్పుడు అక్కడ మధ్యతరాల నగరాల్లో తెల్లని కడిగిన భవనాలు మరియు నీలి గోపురంతో ఉన్న చర్చిలు ఉన్నాయి అనుకుంటారు. వాస్తవానికి Greece లో ఎక్కువ భాగం పర్వతాలు ఉంటాయి. One of the most mountainous country in Europe గా ఈ greece రూపొందించబడింది. ఆలివ్స్ ఉత్పత్తిలో greece మూడవ స్థానంలో ఉంది. Greece లో ప్రతి సంవత్సరం రెండు పాయింట్ రెండు మిలియన్ల మెట్రిక్ టన్నుల ఆలివ్లు ఉత్పత్తి చేస్తుంది. ఇటలీ మరియు స్పెయిన్ తర్వాత Greece లోనే ఎక్కువ రకాల ఆలివ్స్ ఉన్నాయి. Greece లో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మేల్ సిటిజన్స్ ఖచ్చితంగా మిలిటరీ సర్వీస్ చేయవలసిందిగా ఉంటుంది. ప్రపంచం మొత్తంలో దాదాపుగా పన్నెండు మిలియన్ల మంది గ్రీక్ భాషని మాట్లాడతారు. greece దేశం తర్వాత Albania, Macedonia, Bulgaria, Armenia, Gypsies ప్రజలు ఉన్నారు. Greece లో పది మంది మిలియన్ల జనాభా ఉన్నారు. కానీ విషయం ఏంటంటే ఇక్కడికి సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది టూరిస్టులు ఈ దేశాన్ని విజిట్ చేస్తారు. ఈ దేశం చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. టూరిజం విషయంలో ఈ దేశమే టాప్ లో ఉందని మనం చెప్పొచ్చు. ఈ దేశంలో చూడవలసిన ముఖ్య ప్రదేశాల కోసం ఇప్పుడు చూద్దాం. ఆక్రోపోలిస్ ఆథెన్స్. ఆథెన్స్ నగరంలో ఉన్న ఆక్రోపోలిస్ ఒక రాతి శిఖరంపై ఉన్న గొప్ప నిర్మాణం. ఇది చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగి ఉన్న అనేక పురాతన భవనాలు కలిగి ఉన్న అవశేషాలు కలిగి ఉన్నది. అత్యంత ప్రసిద్ధమైనది ఈ ఏథెన్స్ శిఖరం. ఇక్కడ ఫిఫ్త్ సెంచరీ బీసీలో నిర్వహించిన కట్టడాల్ని చూడొచ్చు.
శాంట్రోని ఇది greece ఫేమస్ లొకేషన్స్ లో ఒకటి. greece వచ్చి శాంట్రోని చూడకపోతే చాలా మిస్ అయినట్టే. అత్యంత ఆహ్లాదకరమైన ప్రదేశంగా ఈ శాంట్రోని చెప్తారు. మైకనోస్ ఈ దేశంలో అత్యంత అందమైన ఐలాండ్ గా ఈ మైకనోస్ ని చెబుతారు. ఇక్కడ మీకు సన్లైట్ దగ్గర నుంచి సముద్రపు చల్లగాలి వరకు ప్రతిదీ మిమ్మల్ని ఆనంద నిలయానికి గురి చేస్తుంది. అంతేకాదు ఇక్కడ మీకు greece బెస్ట్ ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడ నైట్ లైఫ్ మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది. greece లో పన్నెండు అత్యంత ప్రజాదరణ పొందిన ఆర్కియాలజికల్ మ్యూజియంలు ఉన్నాయి. అందులో అత్యంత ప్రసిద్ధ మ్యూజియంస్ లో ఒకటి ఏథెన్స్ లో ఉన్న ఆక్రోపోలిస్ మ్యూజియం. ఈ మ్యూజియం ప్రదర్శనలో greece సాధించిన అచీవ్మెంట్స్ ని ఇక్కడ చూడొచ్చు. ఇంకా గ్రీక్ చరిత్ర ఆనవాళ్ళు తెలుసుకోవాలి అనుకుంటే మిగిలిన పదకొండు మ్యూజియంలు చూడవలసిందే. ఆ greece వీసా భారతీయులకు ఈజీగానే దొరుకుతుంది. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. థర్టీ టు ఫార్టీ డేస్లో వచ్చేస్తుంది. ఈ దేశానికి వెళ్ళడానికి గల ఖర్చు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అవుతుంది. ఇంకా మీకు greece కోసం ఎలాంటి విషయాలైనా తెలిసి ఉంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.